M news కి స్వాగతం. రాష్ట్రంలోని రైతుల సమస్యలపై Congress party పోరాటం చేస్తుందని చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకు తమ Congress party ఇచ్చిన మద్దతు కారణంగానే ప్రభుత్వం రైతుల వద్ద నుంచి మద్దతు ధరకు మామిడి కొనుగోలు జరిపిందని తమ Congress party రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి నాయకత్వంలో Congress party బలోపేతం చేసే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని MANDAPETA Congress party కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ కామన ప్రభాకర్ రావు పలు విషయాలు వెల్లడించారు.
జూన్ నెల నుండి ప్రారంభమై రాష్ట్ర Congress party తరఫున మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి YS Sharmila Reddy గారి నేతృత్వంలో Congress party తరఫున ప్రతి జిల్లాలోనూ పర్యటించడం జరిగింది. ప్రతి జిల్లాలో సమావేశాలు పెట్టి జిల్లా సమావేశాల్లో ముఖ్యంగా ఆ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు సమావేశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి చోట ఎప్పుడూ లేని విధంగా మంచి స్పందనతో, కార్యకర్తల ఉత్సాహంతో, అలాగే నాయకులు కూడా ఉత్సాహంతో ప్రతి సమావేశంలోనే పాల్గొని రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ కూడా పర్యటనని దిగ్విజయం చేశారు. వారందరికీ ప్రత్యేకంగా నేను కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పర్యటనలో గ్రాస్ రూట్ లెవెల్లో కార్యకర్తల మనోభావాలు తెలుసుకున్నాం, నాయకుల మనోభావాలు తెలుసుకున్నాం. కొంతమంది అనేక సెక్షన్లకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఈ సమావేశాల్లో పాల్గొన్నారు. వారి యొక్క సమస్యలను కూడా తెలుసుకున్నాం. ఆ తెలుసుకుని దాని పరిష్కారానికి పోరాటమే ఒక ఆయుధంగా చేసుకుని చిత్తూరు జిల్లాలో తోతాపురి మామిడి విపరీతంగా పండి అక్కడ పల్ప్ ఫ్యాక్టరీలు వాళ్ళు ఎవరో కొనకపోతే దాని మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కూడా చేయడం జరిగింది. అలాగే బంగారుపాళ్యం అని చెప్పేసి మన ఇంటర్నేషనల్ మార్కెట్, మామిడి మార్కెట్ చాలా పెద్ద మార్కెట్, అక్కడ కూడా పోయి అక్కడ ఆ మార్కెట్ని సందర్శించడం, అక్కడ కూడా ధర్నాలు చేయడం కూడా జరిగింది. ఈ విధంగా రైతు యొక్క ఏదైతే ఇబ్బంది ఉందో దాని మీద పూర్తిగా అవగాహన చేసుకోవడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాలో, నంద్యాలలో, కర్నూలులో, రాయచోట్లో, ఎక్కడ ఏ జిల్లా అన్నది లేదు, అన్ని చోట్ల కూడా రైతు సమస్యల మీద ఎక్కువగా మేము మాట్లాడడం జరిగింది, దాన్ని అర్థం చేసుకోవడం జరిగింది. అక్కడ స్థానికంగా ఒక పూట మనం రైతులతో మాట్లాడడం, అక్కడ కార్యకర్తలతో మాట్లాడడం, ఆ తర్వాత అధికారుల దగ్గర పోవడం, దీని మీద విజ్ఞాపనలు చేయడం, అవసరం కొన్ని చోట్ల ధర్నాలు కూడా చేయడం కూడా జరిగింది. దీనివల్ల ఏమైందంటే Congress party గ్రాస్ రూట్ లెవెల్లో బలోపేతం అవడానికి అవకాశం దొరికింది. దీన్ని మరింతగా మేము ముందుకు తీసుకుపోవడానికి ఇప్పుడు ప్రస్తుతం జిల్లా స్థాయి, అలాగే నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి కమిటీలే ఉన్నాయి. దాన్ని రేపటి నుంచి అంటే నెక్స్ట్ మంత్ నుంచి గ్రామ స్థాయి కమిటీలు కూడా వేసి పార్టీని బలోపేతం చేసే దిశగా మేము ప్రయాణం చేస్తున్నాం. ముఖ్యంగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు, ఆవిడకి ఒక మంచి పట్టుదల వచ్చింది ఈ టూర్ వల్ల. ప్రజల్లోకి వెళ్ళాలి, మనం అవసరమైతే నేను పాదయాత్ర చేస్తాను ఈ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా అనేక సందర్భాల్లో ఆవిడ కూడా చెప్పింది. ఇక్కడ ముందు గ్రాస్ రూట్ లెవెల్లో బలోపేతం అయిన తర్వాత ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేయడానికి కూడా షర్మిలారెడ్డి సిద్ధంగా ఉంది. గతంలో ఆమె 2 సార్లు పాదయాత్ర చేసింది. అయితే ఇప్పుడు Congress party పరంగా ఆవిడ చెప్పేది ఏంటంటే, నేను ఎన్ని పాదయాత్రలు చేసినా కాంగ్రెస్ పక్షాన చేయడానికి ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. ఏం చేదంటే Congress party అన్నది ఒక నేషనల్ పార్టీ, ఒక లౌకిక పార్టీ. ఈ లౌకిక పార్టీని మనం బలపరచకపోతే దేశం చాలా ఇబ్బంది పడుతుంది. రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం కూడా అనేక తప్పులు చేస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చట్లేదు. దాని మీద మనం కాంగ్రెస్ని బలపరచాల్సిన అవసరం ఉంది. ఇటేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అతను అనేక తప్పులు చేసి అతను ఇంట్లోనే కూర్చుంటున్నాడు తప్ప అతను బయటకు వచ్చే పరిస్థితి లేదు. అందుచేత ఆల్టర్నేటివ్ అన్నది ఈ రాష్ట్రంలో ప్రస్తుతానికి Congress party తప్ప బలమైన పార్టీ, ఒక మతతత్వం లేని పార్టీ ఏదైనా ఉందంటే Congress party. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఒక పక్క బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తూ బీజేపీ అనుబంధ సంస్థగా పనిచేస్తున్నాయి. అంచేత ఇతర వర్గాలన్నీ కూడా ఆల్టర్నేటివ్ కోసం ఎదురు చూస్తున్నాయి. దాన్ని మేము ఈ క్షేత్రస్థాయిలో మేము రాష్ట్ర పర్యటనలోకి వెళ్ళినప్పుడు అక్కడ Congress party తరఫున ప్రతి వాళ్ళు కూడా అనేక మంది సీనియర్సు, జూనియర్సు చాలామంది పార్టీని బలోపేతం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దానికోసమని మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈ పార్టీని ఇంకా మరింత ముందుకు తీసుకుపోవడం కోసం ఇదొక ఉత్సాహాన్ని ఇచ్చింది. రైతుని, రైతు వ్యవహారాలని, అలాగే ప్రజల్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా హింసిస్తుంది, దుర్మార్గంగా వాళ్ళు వ్యవహారం చేస్తున్నారు. దీని మీద అక్కడ రైతులందరికీ ప్రజలేంటి కాంగ్రెస్ వస్తేనే తప్ప మనం బాగుపడమన్న ఫీలింగ్లో ఉన్నారు. దానికి ఈవేళ కాంగ్రెస్ గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయడానికి శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా తీవ్రంగా కృషి చేస్తున్నాం. ఆ బాటలో అందరూ కూడా సహకరించి మేము ఒక అప్పీల్ కూడా చేసాం. మాజీ కాంగ్రెస్ వాదులు కానీ ఇంటలెక్చువల్స్ కానీ వీళ్ళందరూ కూడా తిరిగి పార్టీలోకి రండి, పార్టీని బలోపేతం చేయండి అని చెప్పేసి ఒకటి అప్పీల్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం చాలామంది రావడానికి సిద్ధంగానే ఉన్నారు. తొందరలో ఇంకా మంచి మార్పులు వస్తాయి. పార్టీని బలోపేతం చేయడానికి పూర్తిగా మేము కృషి చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.